Hi guys, welcome to my channel.
ఇంకా మా పాప అయితే ఇంట్రడక్షన్ చెప్పేసింది కదా. నేను ఈ వీడియో చేసినప్పటి నుంచి మా పాప కూడా సో నేను ఎలా చెప్తే అలానే చెప్తుంది అనమాట. జస్ట్ ఫోన్ తీసుకొని అలా చెప్పడము అలా స్టార్ట్ చేసింది. అందుకే తన కోరిక కోసం ఈరోజు వీడియోలో అయితే తన చేతే చెప్పించాను. ఇంకా మేమంతా ఒక ప్లేస్కి అయితే స్టార్ట్ అయ్యామండి. మా పాప ఎప్పటి నుంచో అడుగుతుంది అనమాట. మేము బెంగళూరులో ఉన్నప్పటి నుంచి వాళ్ళ డాడీని అయితే అడిగి అడిగి చంపేసింది పాపం, నన్ను ఎప్పుడు తీసుకెళ్తావు అనేసి. ఇంకా మేము బెంగళూరు అసలు ఈ డే స్టార్ట్ అవ్వాలన్నమాట, సాటర్డే అనమాట ఇది స్టార్ట్ అవ్వాల్సి వస్తే. సో సడన్గా గుర్తొచ్చింది, అయ్యో పాపను తీసుకెళ్ళలేదని. సో ఇంకా మేము ఆగిపోయామన్నమాట వెళ్ళకుండా, సండే వెళ్దాంలే అనేసి. సో సాటర్డే మా పాప ట్రిప్కి అయితే ప్లాన్ చేసి అందరం స్టార్ట్ అయిపోయాము. అందరం కారులో పట్టాం కాబట్టి కొంతమంది కారులో ఎక్కాము, ఒక టూ బైక్స్ వెనకాల నుంచి వస్తున్నాయి.
ఆడ పెట్టినా పెడుతుండే తల్లి. కొంచెం ఫోన్ అవుతుంది. ఏం చేస్తావు పాప, మీ నాయన చేసే పని చూడా చూడ ఒక ఇంచు లేకుండా.
మా చిన్నత్తయ్య జుట్టు చూసారా ఎలా వచ్చేసిందో. ఇంకా మేము అందరం నవ్వుకున్నామంట, అందుకే మీతో షేర్ చేద్దామని ఆ వీడియో తీశాను. ఇక్కడ వచ్చి మేమైతే వెళ్తున్న దారిలోనే బ్రేక్ఫాస్ట్ చేద్దామని ఆగాము. ఎయిట్ కల్లా స్టార్ట్ అయిపోయామన్నమాట. నిద్ర లేపడము, అందరము రెడీ చేసేసాము, ఎవరము టిఫిన్ కూడా చేయకుండా వచ్చేసామన్నమాట. అండ్ రోడ్ సైడ్ టిఫిన్ ఎంత బాగుంటుందో, అది కూడా మా నెల్లూరులో ఎంత బాగుంటుందో. ఈ బెంగళూరులో అస్సలు బయటే తినము, చాలా వీడియోస్లో చెప్పాను ఈ బెంగళూరులో నేను అసలు బయటే తిన్నానేసి. ఇంకైతే ఇక్కడ ఆగి మేము మా బ్రేక్ఫాస్ట్ని అయితే కంప్లీట్ చేస్తున్నాము.
అమ్మో చిన్ని కన్నా దోశ తిన్నాడు. ఫోన్ రావాలి.
మేమందరం తింటున్నాం కదా, సో మా వాడు కూడా ఖాళీగా చూడలేక వాడికి కూడా ఒక చిన్న దోశ ముక్కిచ్చాము. దానివల్ల అలా చి నములుకుంటూ ఉన్నాడు. ఇంకా మేము వెళ్ళే దారంతా పాండ్స్ ఉంటాయన్నమాట, ఫిష్ అండ్ ప్రాన్ పాండ్స్ ఉంటాయి ఇటువైపు ఎక్కువగా. ఇంకా వెళ్ళే దారంతా సో ఇలానే ఉంటుంది, గ్రీనరీతో మొత్తం పొలాలు అలానే ఉంటుంది. ఆ రోజు వినాయకుని నిమజ్జనం కూడా, సో ఎన్ని బొమ్మలు వచ్చాయంటే అన్ని బొమ్మలు వచ్చాయి ఆ రోజు వినాయక చవితి నిమజ్జనానికి. అండ్ ఆ రోజు నైన్త్ డే కదా, ఇంకా వెళ్తున్న దారంతా బొమ్మలే అన్నమాట. ఇంతకీ మేము ఎక్కడికి వచ్చాము అంటే మైపాడుకు వచ్చాము. మా నెల్లూరులో one of the famous Mypadu beach. చాలామంది ఎక్కడన్నా స్టే ఉండాలి అని అనుకుంటే మాత్రం మైపాడుకు వచ్చేస్తారు, ఎందుకంటే అక్కడ మంచిగా రిసార్ట్స్ ఉంటాయి. ఇందాక చూపించాను కదా అటు పక్క, సో అలాంటి రిసార్ట్స్ ఉంటాయన్నమాట. సో నైట్ స్టే చేసే వాళ్ళు కూడా అక్కడ స్టే చేయొచ్చు. ఇక్కడ అంతా చూసారా గందరగోళంగా ఉంది, వినాయక చవితి కదా. సో మొత్తం ఇటు పక్క ఉన్న ఊర్లో వాళ్ళందరూ ఇక్కడికే వచ్చి నిమజ్జనం చేస్తారు కాబట్టి సో మొత్తం డర్టీగా ఉంది. సో అదంతా మీరు పట్టించుకోవద్దు, చాలా బాగుంటుంది ఈ బీచ్ అయితే మాత్రము. ఇంకా ఫైనల్గా మేమైతే మా పాప కోరిక అయితే మేము అందరం తీర్చేసామన్నమాట. మర్చిపోయింది పాప అయితే, అడగలేదు నెల్లూరు వచ్చిన తర్వాత. బెంగళూరులో అయితే మాత్రం అసలు భయంకరంగా అడిగింది, నన్ను బీచ్కి తీసుకెళ్ళండి, నన్ను బీచ్కి తీసుకెళ్ళండి, అది కూడా ఏరోప్లేన్లో తీసుకెళ్ళాలంట. మరి ఎన్ని రోజులు చూసినట్టుంది, అందుకని అడుగుతూ ఉందన్నమాట. ఎండ అయితే అసలు భయంకరంగా ఉంది, ఎదురెండ వస్తుంది కదా, కాకపోతే మేము రీచ్ అయినప్పటికీ నైన్ అయ్యింది. సో బాగా ఎండ వచ్చేసింది అనమాట. ఇంకా బీచ్ కదా కొంచెం అలా అలా చల్లగా ఉండింది. ఇంకా తప్పదు, ఈవినింగ్ వద్దామా అంటే నెక్స్ట్ డే మేము స్టార్ట్ అవ్వాలి కదా బెంగళూరుకి అనేసి ఇంకేం రాలేదు. ఇంకా హ్యాపీగా అయితే మా పాప బీచ్ని ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తుందంటే అంత మంచిగా ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ చూడండి మా లేడీస్ సూపర్ మీటింగ్ పెట్టారు. మునగదామా వద్దా అని డెసిషన్ తీసుకుంటున్నారు. మునగాలనే వచ్చారు, బట్ కానీ కొంచెం స్టార్టింగ్ బిల్డప్ అనమాట ఇదంతా. ఇంకా మా బుడ్డయ్య కాడ నుంచి కాల్ వచ్చింది. సో వాడి దగ్గరికి అయితే నేను వెళ్ళిపోయాను. మా కన్నయ్య చెప్పాలంటే అస్సలు డిస్టర్బ్ చేయలేదు తెలుసా నన్ను, కామ్గా ఉన్నాడు. జస్ట్ వెళ్ళిన తర్వాత ఒక్కసారి ఫీడింగ్ ఇచ్చాను అంతే. ఏంటి అంటే మా అత్తయ్య మా మామ ఏం చేశారంటే ఇక్కడ ఉయ్యాలు కట్టేశారనమాట. నేను వేసుకెళ్ళాను కదా దుప్పటాని, ఆ దుప్పట్టా సరిపోలేదు. సో ఫస్ట్ మా మమ్మీ దుప్పట్టా కట్టింది, అది సరిపోకపోతే మా మామయ్య వచ్చేసి అక్కడే తాడు ఉంటే అది తీసేసి ఉయ్యాలు కట్టేశాడు. ఇంకా మా అత్తయ్య అయితే మా వాడికి కాపలా అనమాట. నేనై నేను ఏం మునగలేదు, నేను మా అత్తయ్య మా మామయ్య మేము ముగ్గురమే మునగలేదండి. నేనన్నా అలా వెళ్ళి మా పాపకు కాపలా అనమాట. నేను వాళ్ళందరూ మునుగుతూ ఎంజాయ్ చేస్తున్నారు కదా, మా పాప అయితే జస్ట్ అలా పై పైన రోమింగ్ చేస్తూ ఉంది. లోపలికి వెళ్ళాలంటే భయం కదా పిల్లలకి. ఇంకా తనను చూసుకుంటూ తనను అలా క్యూట్ క్యూట్గా వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా సైన్యం లోపలికి దిగేస్తుంది, వెళ్తున్నారు. వీళ్ళు అసలు మామూలుగా ఎంజాయ్ చేయలేదండి. ఒక టూ అవర్స్ బీచ్లోనే ఉన్నారు, బయటికే రాలేదన్నమాట. నేను మాత్రం అలా బయట తిరుగుతూ ఉన్నాను. నేను బీచ్లో మునిగి ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయిపోతుంది. ఆ త్రీ ఇయర్స్ అవుతుందో ఫోర్ ఇయర్స్ అవుతుందో, నాకు I surgery అయినప్పటి నుంచి నేను బీచ్లో అస్సలు మునగలేదు. అంతకుముందు ఒక్కసారి మునిగాను అనుకుంటా. నాకు ఎంత ఇష్టమో, బట్ ఏం చేద్దాం తప్పదు కదా. ఇప్పుడు మా బుడ్డోడు కానీ లేకుండా అంటే నేను కూడా ఫుల్ ఎంజాయ్ చేసి ఉంటాను. నెక్స్ట్ టైం ట్రై చేయాలన్నమాట. మనం వచ్చే దారిలో కనిపించింది కదా వినాయక స్వామి ఊరేగింపు, ఆయనే అనమాట ఈయన. నేను ఎప్పుడు నిమజ్జనం చూడలేదు, ఈసారన్నా చూద్దాము అని చెప్పి ఇంకా అక్కడ అలానే చేరి ఫోన్ పట్టుకొని చూస్తూ ఉన్నాను అనమాట, ఎప్పుడు నిమజ్జనం చేస్తారా అని చెప్పేసి. అంతసేపటి నుంచి అంతసేపటి నుంచి చూస్తూ ఉన్నానా, నిమజ్జనం అయిపోయింది. నేనైతే మిస్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఇంకా మా పాపని చూసుకోవాలి, నేను అటుపక్క చూసుకోవాలి. ఎందుకంటే మా పాప లోపలికి వెళ్ళడం లేదు, ఇంకా వాళ్ళందరూ ఏమో లోపల ఉన్నారు, ఇంకా అందుకే నేను ఒక్కటే ఉన్నాను. ఇంకా తనని చూసుకుంటూ అలా నిమజ్జనం చూస్తున్నాను. కానీ నేను చూస్తూ చూస్తూ ఉండగానే ఎప్పుడు వేసేసాడో తెలియదు, వినాయక స్వామి అయితే వేసేసాడు సముద్రంలోకి.
మిస్ అయిపోయాను అనమాట అది వరకు. తర్వాత అలా చూసే లోపల ఎక్కడా లేడు. ఇంకా మా పాప అయితే ఫుల్ ఎంజాయ్లో ఉంది. ఇలా నేను కూడా చిన్నప్పుడు ఇలానే చేసేదాన్ని, అలా కూర్చొని లోపలికి వెళ్ళేదాన్ని కాదు, అలా కూర్చొని అలా శాండ్ వేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఉండేవాళ్ళమి. ఇందాక వినాయకుడి నిమజ్జనం అయింది కదా, సో వినాయకుడి నిమజ్జనం అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అంతే, నేను అటు వెళ్ళి ఇటు వచ్చే లోపల వినాయక స్వామి మొత్తం కరిగిపోయి ఉన్నాడు. మరి ఒక టూ త్రీ డేస్ పడుతుంది అంటారు కదా, మరి ఏమో నాకు తెలీదు, సాల్ట్ వాటర్ అనో లేకపోతే మరి ఏంటో త్వరగా అయితే కరిగిపోయింది. ఫస్ట్ టైం నేను నిమజ్జనాన్ని చూడ్డాము. ఇంక ఇటు వచ్చేటప్పటికి కొంతమంది పూజ చేసుకుంటున్నారు. ఏంటి అని అడిగితే మేము చేసుకుంటాం ఇలా సముద్రం దగ్గరికి వచ్చినప్పుడు అనేసి. ఎక్కడైనా ఉంటుందేమో, బట్ మా వైపు సముద్రాల దగ్గర ఎక్కడికి వెళ్ళినా కానీ చర్చ్ కానీ టెంపుల్ కానీ ఉంటుంది. ఇప్పుడు మేము వచ్చింది వచ్చి మైపాడు బీచ్కి. మైపాడు బీచ్లో అయితే శివాలయం ఉంది. నేనైతే అసలు లోపలికి కూడా వెళ్ళలేదన్నమాట. చెప్పాను కదా మేము ఎవ్వరమి స్నానం చేసి రాలేదు. ఇంక నేను స్నానం చేయలేదంటే అసలు గుడి వైపు కూడా చూడను. ఇంక ఇట్లా వచ్చాం కదా. సో మైపాడుకి ఏంటి అంటే స్పెషల్ రిసార్ట్స్ ఉంటాయి మంచిగా. సో కింద ఏముండదు అనమాట, పైన ఉంటుంది, మంచిగా బీచ్ వ్యూ కనిపిస్తుంది. నేనైతే ఎప్పుడూ దాంట్లోకి అయితే వెళ్ళలేదు, మంచిగా కనిపిస్తుంది అని మాత్రం అర్థమైంది. ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఫ్రెష్ అవుదామని వచ్చాము. సో మా వాళ్ళందరూ బాగా మునిగేసి ఉన్నారు కదా, ఇంకా వాళ్ళందరూ ఇక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి, వాష్రూమ్స్లో ఫ్రెష్ అవ్వడానికి అయితే వచ్చారు. మా వాడైతే అస్సలు డిస్టర్బ్ చేయలేదన్నమాట. అందరూ ఆ దిష్టి పెట్టేస్తున్నారు, సుమా నీకైతే బంగారం లాంటి పిల్లలు పుట్టారు, నిన్ను అస్సలు ఇబ్బంది పెట్టరు అనేసి. మా వాడు అసలు ఎంత కామ్గా ఉన్నాడో. నేనైతే మా పాపకి కాపలా ఉన్నాను కదా, అస్సలు ఎక్కడ కదలలేదు మా వాడు. సో అలానే ఉన్నాడు, ఉయ్యాలు వేసేసారా నిద్రపోతూ ఉన్నాడు. ఇంకా మేము వెళ్తూ ఉంటే సో చాలా వినాయకుళ్ళు అయితే వచ్చారు. బట్ నాకు చేతిలో ఫోన్ ఉన్నప్పుడు వరకు ఒక రెండు మాత్రం వీడియో చూశాను, ఇంకా చాలా ఉన్నాయి. మేము చూసారా ఇరుక్కొని ఇరుక్కొని కూర్చున్నాము, వెనకాల ఫైవ్ మెంబర్స్. నేనైతే కాళ్ళు అయితే పైకే ఎత్తేసున్నాను. వచ్చేటప్పుడు ఏం ఫ్రీగా వచ్చాము, మా వదిన బైక్లో వచ్చిందనమాట, మా అన్నయ్య వదిన వదిలేసి వెళ్ళిపోయారు. ఇంకా మధ్యలో అయితే వెజిటేబుల్స్ ఉంటే వెజిటేబుల్స్ తీసుకుందామని ఆగాము. వెజిటేబుల్స్ కన్నా నేనైతే కార్న్ కోసం ఆగాను అనమాట. నాకు నాటు కంకులు అంటే బాగా ఇష్టం స్వీట్ కార్న్ కన్నా, ఇంకా వాటి కోసం అయితే ఆగాను. ఇంక ఇంతటితో అయితే నా vlog అయితే ఏం చేస్తాను. మీకు కనుక నా ఈ vlog నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్.